హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Shailaja vlogs. ఈరోజు అయితే మనం ఇల్లంతకుంటలో ఉన్నటువంటి శ్రీ సీతారామచంద్రస్వామి గుడిలో ఉన్నామండి. మనకు తెలంగాణలో భద్రాచలం తర్వాత స్వామివారి యొక్క కళ్యాణం అంతే ఘనంగా ఇక్కడ ఇల్లంతకుంటలో జరుగుతుందండి. ఈ దేవాలయం యొక్క స్థల పురాణం తెలుసుకుందాం మనం. శ్రీరామచంద్రస్వామి వనవాస సమయంలో ఇక్కడికి వచ్చినప్పుడు తన తండ్రి యొక్క మరణ వార్త విని ఎంతో దుఃఖించి తన తండ్రికి ఇక్కడ ఒక చెట్టు, ఇల్లంత చెట్టు యొక్క గింజలతోని తన తండ్రికి శ్రాద్ధకర్మలు జరిపించాడటండి. అందువలనే ఈ దేవాలయానికి ఇల్లంతకుంట రామచంద్రస్వామి టెంపుల్ అని పేరు వచ్చింది. అలాగే ఇక్కడ స్వామి స్వయంభుగా వెలిసిండు. అంటే మనకు ఎక్కడైనా గుళ్ళో మనకు స్వామివారి యొక్క విగ్రహాలు లోహాలతో కానీ చెక్కతో కానీ ఉంటాయి కదండి. కానీ ఇక్కడ స్వామి ఇలా స్వామివారి యొక్క విగ్రహాలు చేద్దామనేటప్పుడు ఏదో ఒక ఆటంకం జరిగిందండి. అప్పుడు స్వామి కలలో కనిపించి మీరు ఒక పరదను వేసి ఉంచండి, నేను స్వయంభుగా వెలుస్తానని చెప్పాడటండి. ఏడు రోజుల పాటు ఇలా పరద వేసి ఉంచడం వల్ల స్వామివారు ఒక పెద్ద బండరాయిలో వెలిసాడటండి. ఇలా స్వామివారు స్వయంభుగా ఇక్కడ వెలిసారు. మనకు లోపలనైతే ఎట్లాంటి వీడియోలు తీయనియరు. Thanks for watching.